anakapalli జిల్లా చోడవరం నియోజకవర్గంలో రోడ్ల దుస్థితిపై జిల్లా కలెక్టర్తో పాటు సంబంధిత అధికారులపై కేసు వేసిన చోడవరం న్యాయవాదులు. పదిహేను సంవత్సరాల నుండి ప్రభుత్వాలు మారినా చోడవరం నియోజకవర్గంలో రోడ్ల దుస్థితి మారలేదన్న సీనియర్ న్యాయవాది డేవిడ్. చోడవరం కోర్టులో నేషనల్ లీగల్ అథారిటీస్ యాక్ట్ను అనుసరించి చోడవరం నుండి మాడుగులు వెళ్లే రహదారి మరియు భీమునిపట్నం నుండి నర్సీపట్నం వరకు ప్రధాన రహదారి పరిస్థితులపై జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా సంబంధిత అధికారులను బాధ్యులుగా చేరుస్తూ ప్రజలకు కల్పించవలసిన సదుపాయాల గురించి నేషనల్ మరియు స్టేట్ లీగల్ సర్వీసెస్ రూల్స్ను అనుసరించి సెక్షన్ పన్నెండు మరియు పదమూడును ఉపయోగించి చోడవరం కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు కాండ్రేగుల డేవిడ్. ప్రజలకు కల్పించవలసిన మౌలిక సదుపాయాల్లో ప్రధాన సదుపాయం రవాణాకు సంబంధించిన రోడ్డు సదుపాయం కాగా నియోజకవర్గ సామాన్య ప్రజల నుండి విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారులు ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని వర్గాల నుండి ఈ సమస్యను అనుభవిస్తూ నిత్యం నరకం చేస్తున్న ప్రభుత్వ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం తగదని అందుకే ఈ పిటిషన్ వేసినట్లు తెలిపారు. చోడవరం నియోజకవర్గ పరిధిలోని విజయరామరాజుపేట వడ్డాది బ్రిడ్జ్లు కూలిపోయి సంవత్సరాలు గడుస్తున్నా నిర్మాణ పనులు కనీసం ప్రారంభం కాలేదని, ఎన్ని ప్రభుత్వాలు మారినా సమస్య మాత్రం పరిష్కరించబడకపోవడం వల్లనే చోడవరం జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో కేసు వేసినట్లు న్యాయవాదులు తెలిపారు.
చోడవరం కోర్టులో Mandal legal services authority act ముందు ఈ national legal services authority act అనుసరించి చోడవరం నుంచి anakapalli నుంచి మాడుగులు వెళ్ళే ప్రధాన రహదారి, అలాగే భీమునిపట్నం నుంచి నర్సీపట్నం వెళ్ళే రాష్ట్ర రహదారి, ఈ రెండు రహదారుల మీద రహదారుల పరిస్థితుల మీద ఈ కోర్టులో పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది.
కింద దించు. ఫేస్ కనబడలేదు, కింద దించు.
అథారిటీ యాక్ట్ ముందు అథారిటీ ముందు పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది ప్రజలందరి తరపుని. ఈ మీ అందరికీ తెలుసు, రోడ్లు ప్రస్తుత పరిస్థితి గత ఇరవై సంవత్సరాల కాలంగా మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల, అలాగే రోడ్లు నిర్మించకపోవడం వల్ల రోడ్లు పూర్తిగా గుంతలతో, గతుకులతో, ఎత్తుపల్లాలతో పూర్తిగా చిన్నాభిన్నమైన పరిస్థితి మన అందరికీ తెలుసు.
డౌన్ చేయి.
మనం అందరం రోజు కూడా ఈ రోడ్ల మీద ప్రయాణం చేసి చాలామంది ప్రజలు యాక్సిడెంట్లకు గురవుతున్నారు, అలాగే వాహనాలు రిపేర్లకు గురవుతున్నాయి, విద్యార్థులు సరైన టైంకి కాలేజీలకు వెళ్ళలేకపోతున్నారు, ఉద్యోగస్తులు ఉద్యోగాలకు వెళ్ళలేకపోతున్నారు. అలాగే ఈ ప్రజలందరూ కూడా ఈ రహదారి సౌకర్యం పూర్తిగా కోల్పోయిన పరిస్థితి ఏర్పడింది.
భీమునిపట్నం నర్సీపట్నం ప్రధాన రహదారి, అలాగే anakapalli మాడుగుల ప్రధాన రహదారి కూడా ఈ రెండు రోడ్లు చిన్నాభిన్నమయ్యి విజయరామరాజుపేట దగ్గర, వడ్డాది దగ్గర కూడా బ్రిడ్జిలు కూలిపోయిన పరిస్థితుల్లో పూర్తిగా ప్రజలందరూ కూడా వారి తాలూకా ప్రయాణాలని మానుకొని ఇళ్లలో కూర్చోవలసిన పరిస్థితి ఏర్పడింది. మరీ అత్యవసర పరిస్థితుల్లో ఉండే అంబులెన్స్ సర్వీస్ కానీ, అలాగే ఫైర్ సర్వీస్ కానీ, పోలీస్ సర్వీస్ కానీ, ప్రధాన అధికారులు కానీ ఎవరు ప్రయాణం చేయాలన్నా కూడా మరీ అత్యవసరం అయితేనే తప్ప వారు కూడా బయటికి రాలేని పరిస్థితుల్లో ఉన్నారు.
డౌన్ చేయి, డౌన్ చేయి.
కాబట్టి ప్రాథమిక సదుపాయం ప్రజలందరికీ సదుపాయం చేయవలసిన ఈ ప్రభుత్వం ప్రభుత్వాలన్నీ కూడా గత పది పదిహేను సంవత్సరాలుగా ఉన్న ప్రభుత్వాలన్నీ కూడా ఈ రోడ్ల మీద నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించడం వల్ల రోడ్లు పూర్తిగా చిన్నాభిన్నమైన పరిస్థితి మీ అందరికీ తెలుసు. అయితే చోడవరం ప్రాంతంలోని, అలాగే మాడుగుల ప్రాంతంలోని, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న మీడియా మిత్రులందరూ కూడా పదే పదే ఈ రోడ్ల విషయమై ఎన్నిసార్లు వారు మీడియాలో ప్రసారం చేస్తున్నా, అలాగే ప్రింట్ మీడియాలో ప్రింట్ అవుతున్నప్పటికీ కూడా ఈ సమస్యల పట్ల, ప్రజలు పడుతున్న ఆవేదన పట్ల వారు ఈ సమస్యను ఎత్తి చూపుతున్నప్పటికీ కూడా ప్రభుత్వంలో ఎటువంటి చలనం లేదు, ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టడం లేదు. మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ ఈ రోడ్ల పరిస్థితి పూర్తిగా అధికారులు ఏర్పాటు చేసిన పాలసీ, ఆ పాలసీలో ఏర్పాటు చేసినటువంటి కాంట్రాక్టరు, ఆ కాంట్రాక్టర్ దగ్గరికి ఇచ్చినటువంటి పేమెంట్లు లేదా అడ్వాన్సులు తిరిగి చెల్లించకపోవడం, డబ్బులు ఇవ్వకపోవడం, కాంట్రాక్టర్ వర్క్ చేయకపోవడం, ఇవన్నీ కూడా ఈ అగ్రిమెంట్లు అగ్రిమెంట్లు ఉల్లంఘనలు, అగ్రిమెంట్లో ఉన్న లోపాలను బట్టి ఈ రోడ్లు ఆగుతున్నాయి అన్నది మేము వింటున్న వినికిడి.